కుంభమేళా చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇది విఐపి వాళ్ళు నడిచే ఏరియా. విఐపి వాళ్ళ కోసం ఎంత బాగా అరేంజ్మెంట్లు చేశారో చూడండి. అదే కామన్ పబ్లిక్ అయితే ఆ గుంపులోని తోసుకొని ఒకరి మీద ఒకరు పడిపోయి దెబ్బలు తగిలించుకొని కష్టపడి రావాల్సి ఉంటుంది. ఆఖరికి సాధువులు కూడా అదే చెప్తున్నారు, ఈ మోదీ యోగి వీళ్ళందరినీ రాజీనామా చేసి వెళ్ళిపోవనండి, వాళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పేసి ఎమోషనల్గా మాట్లాడడం అనేది జరుగుతుంది. వీళ్ళే ఇంత ఎమోషనల్ అవుతున్నారంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండి ఉంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి.
नरेंद्र मोदी, अमित शाह जी, जेपी नड्डा जी, जो लोग भी हैं, इनको हटा करके किसी सक्षम व्यक्ति को करे। अभी भी करोड़ों लोग यहाँ आने वाले हैं। ये संभाल पाएगा? ये संभालेगा नहीं, ये प्रेस संभालेगा, ये लिपा पोती करेगा।
ఇతను కుంభమేళా గురించి ఎంతో ఆసక్తితో వచ్చాడంట. ఇతను ఇప్పుడు వాళ్ళ ఆవిడ్ని వాళ్ళ అక్కని ఇద్దరిని కోల్పోయాడు. ఇప్పుడు వాళ్ళ శవాల్ని కూడా చూసే పరిస్థితి అక్కడ లేదు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సినిమా చూసినట్టు చూస్తున్నారు తప్ప ఒక్కరు కూడా హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి అతని ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇతను ఎంత బాధపడుతున్నారో అసలు వర్ణించడం కూడా కష్టం.
है यहाँ के लोगों को क्या दर्द है?
जी, हम खुद
आया है तमाशा देख रहा है यहाँ के लोग।
बाहर से आए हैं जी, देख रहे हैं हम।
बाहर से आए हैं तो देखे नहीं है, पुलिस लगाई गई है इसीलिए ना कि आप उधर से मत जाइए।
సాధువులు కూడా ఏడవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్, అక్కడ ప్రజలు ఒకరి మీద ఒకరు పడిపోయి అంత క్రూరంగా తొక్కుకొని వెళ్ళిపోవడము, అక్కడ ఉన్న వాళ్ళకి తిండి లేదు, నీళ్లు లేక చనిపోతున్నారు. అలాంటి పరిస్థితులను చూసి ఏడవడం అనేది జరుగుతుంది.
नहीं महाराज जी, आप रोएंगे तो मेरा मन रो पड़ेगा। ना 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 महाराज जी, नहीं महाराज, नहीं नहीं महाराज जी, मन।
ఇక్కడ చూడండి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో. మనుషులు మనుషుల్ని తోసుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ ముసలి వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. చూడండి ఆ ముసలావిడ అసలు తను వెళ్ళగలదో లేదో తెలియదు. ఇంతమంది జనం పరిగెట్టుకుని తోసుకొని వెళ్తుంటే పొరపాటున జారి ఎవరైనా కిందన పడిపోతే పరిస్థితి ఏంటి? తొక్కుకొని వెళ్ళిపోతారు. అదే జరిగింది 29వ తేదీన 30 మంది దాకా చనిపోయారు. మెయిన్గా చెప్పాలంటే 28, 29, 30 ఈ 3 రోజులైతే అక్కడ చాలా దారుణమైన సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు అక్కడ ఉండే వాళ్ళందరూ. చూడండి ఎంతమంది చనిపోయారు. అఫీషియల్గా 30 మంది అన్నారు, కానీ అన్అఫీషియల్గా అయితే చాలామంది చనిపోయారు అని చెప్పి చెప్తున్నారు.
చూడండి, ఈ చెత్త ఏరుకునే అమ్మాయి కూడా ఏమని చెప్తుందంటే, మనుషులు మానవత్వాన్ని మర్చిపోయారు, ఒక జంతువుల్లా తయారైపోయారు, ఒకరి మీద నుంచి ఒకరు ఎక్కువ ఎక్కి వెళ్ళిపోతున్నారు. అక్కడ శవాలు పడిపోయి ఉన్నా సరే వాటి మీద నుంచి కూడా ఎక్కి వెళ్ళిపోయేవారు. ఎంత చెప్పినా సరే ఎవరు వినలేదు అని చెప్పేసి చెప్పడం అనేది జరుగుతుంది.
कचाकच थी, लेकिन इंसान को पैर धरने की जगह नहीं थी। फिर भी इंसान देख रहे डस्टबिन का पन्नी हटा दिए, यहाँ तक कि 3 गाड़ी ऐसे लगा कि उसके अंदर इतनी मिट्टी थी, इंसान की लहास थी, इंसान के लहासों से लोग गुजर जाते थे। 3 तरह से साथी जो होते हैं ना पंडित, वो बेचारे गाड़ी लगा के अपनी उसी में लहास भर के उड़ा के सबको भगा रहे थे, हटाओ। बाकी इंसान तो इतने दलिद्दर हो गए कि इंसान के ऊपर चल के चले जा रहे हैं, इतने हो गए।
వీళ్ళ చిన్న అబ్బాయి అయితే నాన్న చనిపోతాను నాన్న అని చెప్పాడు అంట. చెప్తే ఇతను అందరికీ అరుచుకుంటూ నెమ్మదిగా నడండి, తోసుకుంటూ వెళ్ళకండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినా సరే ఎవరు వినలేదంట. అలాగుండే సిచ్యువేషన్.
हमारा बच्चा का पापा हम मर जाएंगे क्या? हमका नहीं बेटा, हम लोग खुद चिल्ला चिल्ला के बोले कि भैया चुप रहिए, एक दूसरे का सहयोग करिए, सहयोग करेंगे, धैर्य रखिए, सब निकल जाएंगे। यहाँ कोई प्रशासन का वो नहीं था।
यहाँ बहुत अजीब लोग हैं। They are heartless, they don't know. ये लोग बहुत क्रूर हैं।
జనాలు తోసుకుంటూ వెళ్తూ వెళ్తూ వీళ్ళు షాపులోకి వచ్చేసి నిండిపోయారంట. ఎంత కిక్కిరిసిపోయారంటే ఆ ఊపిరి ఆడక వాళ్ళకి దాహంతోని అలమటిస్తుంటే వీళ్ళ దగ్గర ఉన్న వాటర్ అంతా వాళ్ళకి ఇచ్చారంట. వాటర్ అయిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కరు ఒక గుక్కెడు నీళ్ళు ఇవ్వండి, ఒక గుక్కెడు ఒక చిన్న బొట్టు నీళ్ళ కోసం కూడా అడుక్కుంటూ ఉన్నారంట. అప్పుడు వీళ్ళ దగ్గర గంగాజలం నీళ్ళు ఉంటే వాళ్ళకి పైనుంచి వేస్తుంటే ఆ చిన్న చిన్న బొట్లు పడుతుంటే వాటిని నాక్కొని తాగేవారంట. అలాగే ఉండేదంట సిచ్యువేషన్. అదే వీళ్ళ షాప్లోని 1,80,000 సామాన్లు ఎవరు పడితే వాళ్ళు లాక్కొని తీసుకోవడం ఇలా జరిగిందంట. ఇద్దరు ఆడోళ్ళు వీళ్ళ చేతుల్లోనే అసలు ఊపిరి ఆడక దాహంతో చనిపోయారంట. అలాగుండే సిచ్యువేషన్.
बस लाशें काउंट हो रही है, यहाँ से उठा के जा रही है।
सबसे बड़ी बात है, यहाँ पे जो भगदड़ हुई है उसका किसी वीडियो में, किसी चैनल में कैजुअलिटी का कहीं जिक्र ही नहीं है।
मैं यही तो आश्चर्यजनक हूँ, मुझे सब लोग को ये पता था संगम पे हुआ। मैं रात में इधर जब घूमते हुए आया, पता करते हुए, तो पता चला मुझे यहाँ प्रत्यक्षदर्शियों ने बताया।
4 डेड बॉडी अंदर थी, 4 डेड बॉडी जो लेके गए हैं। यहाँ पे जो लोग बता रहे हैं कम से कम 24 कैजुअलिटी यहाँ पे हुई है। भगदड़।
సంగం ఘాట్ దగ్గర జరిగిన మరణాల గురించి ప్రతి దగ్గర చూపిస్తున్నారు కానీ ఇక్కడ జరిగిన మరణాల గురించి ఎక్కడ చూపించట్లేదని, ఇక్కడ శవాలను చెత్తతో పాటు ట్రక్కుల్లోకి ఎక్కించుకొని తీసుకుని వెళ్ళడం మేము కల్లారా చూసామని చెప్పేసి ఇక్కడ వాళ్ళందరూ చెప్పడం అనేది జరుగుతుంది.
कचरा में छुपा के रखा था, हम आंख से देखे हैं।
बॉडी को कचरा में
बॉडी को कचरा में छुपा के रखा था, चलिए दिखा देंगे। दबाव में खूब दबाव पड़ा है तो ये बच्चा बचावे के लाने इनका तो यहीं से वो छूट गए। आश्रम से भगदड़ उठा और उसी में आदमी को कुचल कुचल के आदमी।
చూడండి అక్కడ పొజిషన్ ఎలాగుందో. ముసలావిడ చూడండి, ఆవిడ వెళ్తాదా తిరిగి వస్తుందా ఏం చెప్పలేము. ఇక్కడ అందరికీ ఒకటే డౌట్, ఇక్కడ తప్పిపోయారా లేకపోతే చచ్చిపోయారా? ఇక్కడ చాలా చోట్ల గుంపు చనిపోయారంట. చనిపోతే ఇక్కడ చెత్తతోని వాళ్ళని పడేసి ఆ చెత్తతో పాటే శవాలని 8 ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళారంట. ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈ చెత్త ఎత్తుతున్న వాళ్ళు కూడా అదే చెప్పడం అనేది జరుగుతుంది. కానీ న్యూస్ ఛానల్లోని ఓన్లీ సంగం ఘాట్ దగ్గర 30 మంది చనిపోయారు అన్నది మాత్రమే చూపిస్తున్నారు. కానీ ఈ ఏరియాలోని కూడా చనిపోయారు ఎంతమంది అని చెప్పేసి ఏ న్యూస్ ఛానల్లో చూపించట్లేదు. ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది లేదు. ఈ రిపోర్టర్ అడిగేది అదే, ఎందుకు అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది లేదు అని చెప్పేసి ఇతను క్వశ్చన్ చేస్తున్నాడు.
आपको क्या सबूत चाहिए? आप इसके बारे में क्यों नहीं बता रहे? मेला के जो डीआईजी है वैभव कृष्णा, उन्होंने क्यों नहीं बताया इसके बारे में? क्या वो मुख्यमंत्री से भी छुपा रहे हैं? क्या वो प्रधानमंत्री से भी छुपा रहे हैं चीजों को कि वो उसको पर्दा कर दिया जाए? ये रात के, मैं अभी जब मैं यहाँ पे खड़ा हूँ, इकलौता मीडिया चैनल है और कोई नहीं है यहाँ पे। अरे चाचा, आप लोग ये सब
ये कम से कम समझ लो कि 6 बजे से हटा रहे हैं, शाम के 6 बजे से।
शाम के कितना था,
अरे ये तो पूरा अभी इसको तो देख ही रहे हैं, इससे तो देखा निकल गया।
कितना ट्रैक्टर गया?
ये कम से कम 7-8 ट्रैक्टर गए भाई।
7-8 ट्रैक्टर। अब आप समझ लीजिए।
అక్కడ సిచ్యువేషన్ ఎలాగైపోయిందంటే అక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ సరిపోవటం లేదు, మాకు ఎక్స్ట్రా సపోర్ట్ అనేది కావాలి అని చెప్పేసి అక్కడ పోలీసులు కూడా డిమాండ్ చేస్తూ వీడియోలు పెట్టడం అనేది జరిగింది.
कुछ चीजें मैं आपको वीडियो में नहीं बता सकती, आप जल्दी से जल्दी हाथ जोड़ के विनम्र निवेदन, आप फोर्स भेजिए सर, कंडीशन बहुत बिगड़ती जा रही है, प्लीज सर आप फोर्स भेजिए।
जो पुलिस मुझे यहाँ के लोकल प्रशासन ने दी थी अब ना वो मुझे छोड़ के भाग
వీటికి గవర్నమెంట్ ఏదైతే సెక్యూరిటీని ప్రొవైడ్ చేశారో ఆ పోలీస్ ఆఫీసర్లు కూడా భయపడిపోయి పారిపోయారంట ఆ జనాల్ని చూసి. హల్దీరామ్ స్టోర్స్లోని ఏదైతే జనాలు ఉన్నారో ఆ జనాలు ఎంత కిక్కిరిసిపోయారంటే ఇద్దరు ఆడవాళ్ళు నీళ్లు లేక నా కళ్ళ ముందే చనిపోయారని చెప్పేసి ఈవిడ కూడా చెప్తున్నారు.
को भी नहीं जलाने में उनका दिल टूटेगा। प्यास से मर गए यार दो लेडीज। पानी छोड़ रहे थे हम हवा में कि जिसके मुंह में चले जाए दम घुट के बीच में नहीं मरे। कुछ लाशें तो उसके अंदर ही मर के ही लोग ऐसे ही गिर गए थे, कोई उठा ही नहीं रहा था।
ఆ ఆడావిడ చూడండి, అబ్బా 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 నలిగిపోతుంది చూడండి. అంతమంది జనాల్లో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వెళ్తుంది. ఇలాగే చాలా మంది జనం కిక్కిరిసిపోయి ఊపిరాడక చనిపోవడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వస్తారండి మహాకుంభలోకి. ఇంతమంది జనాల్లోని ఆ చిన్న పిల్లలతోని ఎలాగ ముందుకు వెళ్తారో అర్థం అవ్వట్లేదు. ఇక్కడ చాలా మంది వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పిపోయారని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారు. కానీ వాళ్ళలోని ఒక ఆవేదన అనేది ఉంది, అది తప్పిపోయారో చచ్చిపోయారో తెలియదు. ఇక్కడైతే 2 గంటల నుంచి అలా నించొని ఉన్నారంట. లైన్ ముందుకి వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. వద్దు మాకు ఇంక తిరిగి వెళ్ళిపోతామని చెప్పేసి వెనక్కి రావడానికి కూడా అవ్వట్లేదు అంట. ఆ గుంపులోని అంత కిక్కిరిసిన జనాల్లోని నించొని ఉన్నారు.
ట్రైన్లో అయితే ఇంకా దారుణంగా ఉంది పొజిషన్. అక్కడ రిజర్వేషన్ కౌంటరా లేకపోతే థర్డ్ ఏసీయా సెకండ్ ఏసీయా అని చెప్పేసి ఎటువంటి తేడా అనేది లేదు. జనాలు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చుని పోవడం, రిజర్వేషన్తో సంబంధం ఉండదు, కిక్కిరిసిపోయి ఉన్నారు జనాలు అయితే. ఇక్కడైతే టెంపరీ కట్టిన బ్రిడ్జ్లు ఏవైతే ఉన్నాయో మనుషులు నడడానికి అవైతే కూలిపోవడము, అక్కడ జనాలు పడిపోవడము, అక్కడ వాళ్ళ సామాన్లన్నీ పడిపోవడము, ఇలాగున్నాయి సిచ్యువేషన్ అంతా. అక్కడ నది దగ్గరైనా బాగుందా అంటే ఆ నది దగ్గర బాత్రూమ్లకి వెళ్ళేసి దొడ్లోకి వెళ్ళేసి మొత్తం కూర్చుని పోయి కచడా కచడా లాగా అయిపోయింది. అక్కడికి వెళ్తేనే కంపు కొట్టేస్తుంది. ఆ నీటిలోని మొత్తం అంతా బాత్రూమ్కి వెళ్ళి అవే తేలుతున్నాయని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ యూట్యూబర్స్ వచ్చేసి యూట్యూబ్లో రికార్డ్ చేద్దామని ట్రై చేస్తుంటే అక్కడ ఉన్న జనాలు వచ్చేసి ఇక్కడికి రావద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడడం అనేది జరుగుతుంది. మోదీ అమిత్ షా వల్లే ఇలా జరుగుతుంది, ఇక్కడ VIP culture అనేది పెట్టేశారు, సామాన్యుల్ని అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఈవిడ ఆవేదన ఈవిడ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడికి రావద్దు, ఇక్కడ అరేంజ్మెంట్స్ ఏం బాగాలేవు అని చెప్పేసి ఈవిడ చెప్పడం అనేది జరుగుతుంది.
मोदी की वजह से सारी व्यवस्थाएं खराब है और ये जो अमित शाह आ रहे हैं इसकी वजह से खराब है। इतना लोग परेशान है, इतना लोग परेशान है कुंभ के नाम पर एडवर्टाइजमेंट मोदी का, और इतना खराब व्यवस्था है, कोई ना आए कुंभ नहाने।
అక్కడ VIP కల్చర్కి ఎగనెస్ట్గా అక్కడ ఉండే జనాలందరూ ఫైట్ చేయడం అనేది జరుగుతుంది. పోలీసులకి ఎగనెస్ట్గా మాట్లాడడం, వాళ్ళ మీద అరవడం అనేది చేస్తున్నారు. ఎందుకంటే విఐపీలకి ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నారు, సాధారణ ప్రజలకు ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అసలు సాధారణ ప్రజల్ని మనుషుల్లా చూస్తున్నారు వీళ్ళు. విఐపీలకి అన్ని సౌకర్యాలు కల్పిస్తే మరి సాధారణ ప్రజల్ని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది.
पीपा पुल का पूरा बर्बाद कर दिया हम लोग का टैक्स का पैसा का यूज करके।
ఈ వివిఐపీలు విఐపీలు వీళ్ళందరూ ఇలా ఎంజాయ్ చేస్తుంటే సాధారణ ప్రజలు ఆ తొక్కులాట్లని దెబ్బలు తిని చచ్చిపోయి ఊపిరాడక అలాంటి సిచ్యువేషన్లు ఫేస్ చేసి మహాకుంభలోని పార్టిసిపేట్ చేస్తున్నారు. చూడండి ఎలాగుందో సీసీటీవీ ఫొటోస్ చూడండి. మనుషుల మీద నుంచి అసలు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు, ఒకరి మీద నుంచి ఒకరు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి అక్కడ. కొన్ని వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏమైనా బాగున్నాయా అంటే అది లేదు. ఇక్కడ వాష్రూమ్లు మొత్తం అన్ని కట్టేసి ఉన్నాయి. అబ్బా చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, కానీ ఓపెన్ చేసి చూస్తే లోపల వాటర్ అనేది లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. మరి వాటర్ లేకపోతే అక్కడ బాత్రూమ్కి వెళ్ళి ఏం చేస్తారు? ఇది బాగాలేదు కాబట్టి వెళ్ళి ఎక్కడ నది ఒడ్డున దొడ్లోకి వెళ్ళేస్తున్నారు. ఎక్కడైతే అక్కడ ఖాళీ ప్లేసులు దొరికేస్తే అక్కడ దొడ్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇలాంటి అరేంజ్మెంట్లు చూడగానే అక్కడ కామన్ ప్రజలకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అందరూ ప్రతి ఒక్కరు అరిసేయడమే. యోగి ఆదిత్యనాథ్ని అయితే పచ్చి బూతులు తిడుతున్నారు. సాధువా నువ్వు, సాధువా, మమ్మల్ని చంపడానికి పిలిచావా ఇక్కడికి అని చెప్పేసి తిట్టడం అనేది జరుగుతుంది.
योगी ने ऐसी व्यवस्था के लिए सब कुछ योगी को हम इतना मानते हैं, एक नंबर का हरामखोर इंसान है वो, नालायक साधु बना है,
मक्खन खाता है,
साधु जैसे गुणपाल, सन्यासी जैसे लोगों को मारने बुलाया क्या? VIP treatment देता है लोगों को, VIP culture.
ఇక్కడ వీళ్ళ తప్పేం లేదండి, వీళ్ళ కోపానికి తప్పేం లేదు. ఎందుకంటే అక్కడ చూడండి ఎలా బాత్రూంలోకి వెళ్ళేస్తున్నారో నది దగ్గర. ఇలా బాత్రూంలకి ఎందుకు వెళ్తున్నారు? అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ లేదు కాబట్టి అంతమంది బాత్రూమ్కి వెళ్తున్నారు అక్కడ. ఇదంతా గవర్నమెంట్ వైఫల్యమే. ఇక్కడ కొంతమంది ఇంట్లో కూర్చొని జడ్జ్ అనేది చేస్తారు. ఇది ఇలాగే ఉంటది మహాకుంభ అంటే, వీటన్నిటికీ రెడీ అయితేనే వెళ్ళాలి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఈ మాత్రం కష్టం అనేది ఉండదా అని చెప్పేసి కొంతమంది జడ్జ్ చేసేస్తుంటారు. జడ్జ్ చేయడం చాలా ఈజీ అండి. అదే పొజిషన్లోని మీ ఫ్యామిలీ వాళ్ళు, మీ అమ్మమ్మ, మీ నానమ్మ, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా మీరు ఇంతే పెద్ద మనసుతోని మీరు ఆలోచిస్తారా? పర్లేదే గవర్నమెంట్ ఏం చేస్తుంది, నువ్వు ముసలి అయిపోయావే అని చెప్పేసి మాట్లాడతారా? లేదు కదా. ఇక్కడ వీళ్ళ సిచ్యువేషన్ కూడా అదే. పోలీసులకి వేరే రూటు, ఆర్మీ వాళ్ళకి వేరే రూటు, నేవీ వాళ్ళకి వేరే రూటు, రాజకీయ నాయకులకి, సెలబ్రిటీస్కి వేరే వేరే రూట్లు ఉన్నాయి. కానీ అక్కడ కామన్ ప్రజలుగా అయితే ఒక రూట్ అనేది లేదు. అక్కడ వాళ్ళు 2 గంటలు 3 గంటలు నించొని ఉండాలి ఆ గుంపులో అని చెప్పేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అక్కడ బాత్రూంలోని డ్రైనేజ్ సిస్టమ్ అయినా బాగుందా అంటే అది లేదు. అక్కడ ఎలాగుందంటే టాయిలెట్కి వెళ్తే ఆ టాయిలెట్ మొత్తం అంతా వచ్చేసి బయట రోడ్డు మీద నించుని పోతుంది. ఆ దాంట్లో నుంచే నడుచుకుని వెళ్ళాల్సి వస్తుంది మనుషులందరూ. అక్కడే పడిపోతున్నారు, దాంట్లో నుంచే నడుచుకుని వెళ్తున్నారు. ఇలాగుంది అక్కడ పొజిషన్. ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్లకి వెళ్ళడం వల్ల అక్కడ చూడండి, బాత్రూమ్లకి వెళ్ళేసి ఉంటే అక్కడే మనుషులు కూర్చుని పోవాల్సి వస్తుంది. ఎందుకంటే కూర్చోడానికి ప్లేసులు లేవు. ఎక్కడైతే బాత్రూమ్లకి వెళ్ళేసారో ఆ బాత్రూంలోనే ముక్కు మూసుకుని కూర్చుని పోవాలి, అక్కడే పడుకోవాలి. ఎందుకంటే వేరే దారి లేదు, కూర్చోడానికి వేరే దారి లేదు కాబట్టి అక్కడే కూర్చోవాలి, మరి తప్పదు. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటే బాబాలు వచ్చేసి మేము బాగా స్నానం చేస్తాము అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఎందుకు చేయరు? విఐపి రూట్ నుంచి వెళ్ళి చేయరా? ఇక్కడ ఇంకేమంటున్నారంటే ఎవరైతే మహాకుంభలో స్నానం చేయని వాళ్ళు, మహాకుంభకి రాని వాళ్ళు, వాళ్ళందరూ దేశద్రోహులు అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
हर व्यक्ति को आना चाहिए, जो नहीं आएगा वो पछताएगा, वो देशद्रोही कहलाएगा।
ఇవే కాకుండా ఇంకా స్టేట్మెంట్లు ఏం ఇస్తున్నారంటే కుంభమేళాలో చచ్చిపోతారు, చచ్చిపోండి, చచ్చిపోతే ఏమైంది, మోక్షం లభిస్తుంది కుంభమేళాలో చచ్చిపోతే, అకాల మరణం వస్తుందని చెప్పేసి బాధపడొద్దు, కుంభమేళాలో చచ్చిపోతే మోక్షం లభిస్తుంది అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఆ మోక్షం ఏదో లభిస్తుందంటే మీకు విఐపి దర్శనాలు ఎందుకు? వీళ్ళతో పాటు వెళ్ళి చచ్చిపోయి మోక్షం సంపాదించుకోవచ్చు కదా.
మోక్షం గురించే కదా ఈ హోమాలు యాగాలు అన్నీ చేసేది. ఆ మోక్షం ఏదో కామన్ మ్యాన్స్తోనే వెళ్ళి మోక్షాన్ని సంపాదించుకోవచ్చు కదా, ఎందుకు VIP route నుంచి వెళ్ళడం?
एक बात बोले, ये महाप्रयाग है, मृत्यु सबकी आनी है, एक दिन मरना सबको है, और कोई गंगा के किनारे मरेगा तो वो मरेगा नहीं, मोक्ष पाएगा।
ఈ బాబాలే, ఈ హిందూ సంస్థలే, బీజేపీ, ఆర్ఎస్ఎస్లు వీళ్ళందరూ కలిసి కుంభమేళాలోని ముస్లింలు ఉండకూడదు, కుంభమేళాలోని ముస్లిం షాపులు ఉండకూడదు, ముస్లింలు అమ్ముకోకూడదు, ముస్లిం దగ్గర ఎటువంటి వస్తువులు హిందువులు తీసుకోకూడదు, ఎందుకంటే ముస్లింలు టెర్రరిస్టులు, వాళ్ళ దగ్గర ఎటువంటి వస్తువులు తీసుకున్నా వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేసినట్టే మనము ముస్లింల నుంచి దూరంగా ఉండండి అని చెప్పేసి తెగ ప్రచారాలు చేసి హిందువుల్లోని ఒక రకమైన ద్వేషభావాన్ని నింపడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ముస్లింలు హిందువులు ఫేస్ చేసే సిచ్యువేషన్ని చూడలేక వాళ్ళు ఏదైతే ఫుడ్ గురించి, వాటర్ గురించి చలిలోని వణుక్కుంటూ రోడ్ల మీద పడుకుంటున్న సిచ్యువేషన్ని చూసి ఈ సమయంలో మేము కాకపోతే ఇంకెవరు హెల్ప్ చేస్తారు? పోనీ అనుకోని తీవ్రవాదులు, నక్సలైట్లు, టెర్రరిస్టులు అని అనుకోని ముస్లింలని, కానీ ఈ సిచ్యువేషన్లోని మేము హెల్ప్ చేయాలి అని చెప్పేసి ముస్లింలందరూ ముందుకు రావడం అనేది జరిగింది. మసీదులు ఓపెన్ చేసి మసీదుల లోపల పడుకోవడానికి అరేంజ్మెంట్లు అనేవి చేశారు. వాష్రూమ్ సదుపాయాలు అన్నీ మసీదులోనే కల్పించడం అనేది జరిగింది. మరో చోట హిందూ వ్యక్తి గుండెపోటుతో పడిపోతే ముస్లిం వ్యక్తి వెళ్ళి సిపిఆర్ ఇచ్చి అతని ప్రాణాలు కాపాడడం అనేది జరిగింది. మరికొన్ని చోట్లయితే అన్నం అనేది రెడీ చేసి హిందువులకి అన్నం అనేది పంచడం అనేది జరిగింది. ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్ని గంటలు అవుతుందో, గంగా స్నానం చేయడానికి ఎన్ని గంటలు అవుతుందో తెలియదు కాబట్టి ఇక్కడ అన్నాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది. మరికొన్ని చోట్లయితే ముస్లింలు, సిక్కులు కలిసి ఎవరైతే చలిలోనే నడుచుకుంటూ వెళ్తున్నారో హిందువులు, వాళ్ళందరికీ టీని, కాఫీల్ని పంచడం అనేది జరిగింది. మరికొన్ని చోట్లలోని బళ్ళ మీద అన్నాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ హిందువులకి అన్నం అనేది పంచడం అనేది జరుగుతుంది. ఇలాగా ఒకరు ఇద్దరు ముస్లింలు చేస్తారు, అందరూ ఎందుకు చేస్తారు అనుకుంటే మీకు పొరపాటు ఏంటి? లేదు, చాలా మంది చేయడం అనేది జరుగుతుంది. కొంతమంది అన్నం అనేది అరేంజ్ చేస్తున్నారు, కొంతమంది వాటర్ బాటిల్ అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది, కొంతమంది స్నాక్స్ అరేంజ్ చేస్తున్నారు, కొంతమంది వచ్చేసి చలిలో పడుకోవడానికి దుప్పట్లను అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు హిందువులకి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఇతను హిందూ వ్యక్తి, ఇతను ఏంటంటే కుంభమేళకు వచ్చి ఇతను బ్యాగులు అన్నీ పోగొట్టుకున్నాడు అంట. ఇప్పుడు రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేకపోతే ఒక ముస్లిం వ్యక్తి తనకు తినడానికి ఫుడ్ని అరేంజ్ చేసి దాని తర్వాత అతనికి డబ్బులు ఇచ్చి టికెట్లు తీసి తన ఊరికి పంపించడం అనేది జరుగుతుంది.
और हम सफ़र में हैं, हमारा घर भागलपुर है। ये भाई हैं, क्या नाम है आपका? आसिफ भाई हैं, इन्होंने हमारी मदद की है, टिकट विकट कराया है, हमको घर पहुंचा रहे हैं ये।
खाना पीना भी खिलाया है, बच्चों को भी खिलाया है, पैसे दिए हैं। हम घर जाना चाह रहे थे, हमारे भाई।
ఇంతే అనుకుంటున్నారా? వీళ్ళు చూడండి, వీళ్ళకి రాత్రి పడుకోవడానికి ప్లేస్ లేక రోడ్ల మీద పడుకుంటుంటే వీళ్ళని తీసుకుని వచ్చి పడుకోవడానికి ప్లేస్, ఫుడ్, వాటర్ ఇచ్చి కొంతమంది ముస్లింలు హెల్ప్ చేశారంట. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము వచ్చేటప్పుడు ముస్లింల గురించి ఏదో అనుకుని వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిజమనేది తెలిసింది. ఒకవేళ ఇక్కడ రాకపోయి ఉండుంటే మేము ముస్లింల గురించి రియాలిటీ అనేది మాకు తెలిసేది కాదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది.
बहुत आराम से सोए, खाए पिए, सब कुछ, हर व्यवस्था अच्छा था। बस ऊपर वाले से ही आप लोग को हमेशा सलामत रखे।
इतना बहुत अच्छा किया, बहुत अच्छा लगा मुझे।
सोने के लिए, बैठने के लिए, खाने के लिए बहुत अच्छे से किया हमारा व्यवस्था। हमको ये बहुत मरने दम तक याद रहेगा। हम लोग तो दुआ देंगे आपको।
हमें तो बिल्कुल जैसे घर जैसी है।
आप लोग के बहुत बहुत ये आभारी हैं हम।
नहीं, आभारी नहीं, हम लोग का फर्ज है करना।
नहीं नहीं, इतना सुविधा किए लोगों के लिए, इतना इंतजाम किए, उसके लिए बहुत धन्यवाद।
ఇలా చాలా ముస్లిం గ్రూపులు ఉన్నాయండి. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు వాళ్ళకి చేతనైనంతగా చేసుకుంటూ వచ్చారు. ఆ సిచ్యువేషన్ని చూసి, వాళ్ళు పడుతున్న బాధలను చూసి. ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు అనేవి లేకపోతే మన దేశం అనేది ఇలాగే ఉంటుందండి. ఒకరికి సహాయం కావాల్సి వచ్చినప్పుడు వేరే వాళ్ళు సహాయం చేస్తూనే ఉంటారు. ముస్లింలు ప్రమాదంలో ఉన్నప్పుడు హిందువులు సహాయం చేస్తారు, హిందువులు ప్రమాదంలో ఉంటే ముస్లింలు సహాయం చేస్తూ ఉంటారు. ఇలాగ ఒకరికొకరు తోడుగా ఉంటారు. కానీ ఈ రాజకీయ నాయకులు ఇవేమి చూపించరు. ఇవేమీ చూపించకుండా మతాల మధ్యన విద్వేషాలు పెడతారు. హిందువులు ముస్లింలు కొట్టుకుని చస్తూనే ఉండాలి. మనం చావాలి, మన పిల్లలు చావాలి, వాళ్ళ పిల్లలు కూడా ఇదే గొడవలతో కొట్టుకొని చావాలి. కానీ ఈ రియాలిటీ ఏ న్యూస్ ఛానల్లో చూపించినవరు, ఏ పొలిటికల్ పార్టీస్ ఏ న్యూస్ ఛానల్లో చూపించినవరు. ఎందుకంటే మతపరమైన గొడవలు ఆగిపోతే రాజకీయాలు నడవు కాబట్టి. చూడండి, ముస్లింలు రోడ్ల మీద హిందువులు పడుకొని ఉంటే ఆ చలిలోని రగ్గులు పంచుతున్నారు, ఫుడ్ పెడుతున్నారు. వీళ్ళు నా టెర్రరిస్టులు అని చెప్పేసి రాజకీయ నాయకులు ప్రచారం అనేది చేస్తూ ఉండేది. ఒకవైపు రాజకీయ నాయకుల్ని నమ్మి, ఆ హిందూ సంస్థలను నమ్మి వచ్చిన వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయి, అక్కడ ఉన్న సౌకర్యాలు సరిగ్గా లేక, తినడానికి తిండి లేక, నీళ్లు లేక చాలామంది చనిపోయారు. అలాంటి సిచ్యువేషన్ అనేది రాజకీయ నాయకుల్ని నమ్ముకుంటే వచ్చింది. అదే మనం మనతో ఉన్న వేరే వాళ్ళని నమ్ముకుంటే మనకి ఉన్న కష్టం కొద్దిగానే తీరింది.
ఈ రాజకీయ నాయకులు మనల్ని మధ్యలోనే ముంచేస్తారు. అది ఇప్పుడైనా తర్వాతైనా. మనం మనతోనే ఉండాలి, మనకు తోడుగా మనమే ఉండాలి. ముస్లింలు హిందువులు నమ్మాలి, హిందువులు ముస్లింలు నమ్మాలి, మనుషులు మనుషుల్ని నమ్మాలి. రాజకీయ నాయకులు వాళ్ళ ఆధిపత్యం గురించి, వాళ్ళ అధికారం గురించి మనలో మనకి గొడవలు పడడానికి అనేక విధమైన స్ట్రాటజీస్ అనేవి వాడుతూ ఉంటారు. ఆ స్ట్రాటజీస్ నుంచి మనం తప్పించుకోవాలి. హిందువులు ముస్లింలు ఇంట్లో ఉన్నారు, ప్రమాదం లేదు. హిందువులు ముస్లింల మస్జిదుల్లో ఉన్నారు, ప్రమాదం లేదు. హిందువులు ముస్లింల కాలేజీల్లో ఉన్నారు, ప్రమాదం లేదు. కానీ ఈ రాజకీయ నాయకులు రోజు మనకి చెప్పేది ఏంటి? ముస్లింలు ఉంటే హిందువులకి ప్రమాదం, హిందువులు చాలా ప్రమాదంలో ఉన్నారు అనే చెప్తూ ఉంటారు. కానీ రియాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ రాజకీయ నాయకులు గొడవలు పెట్టడానికి ముస్లింలు ఉంటే హిందువులు సేఫ్గా ఉండరు, హిందువులకి రక్షణ లేదు అని చెప్పేసి ప్రచారం చేసి మనలో మనకి గొడవలు పెడతారు, ముస్లింలని తీవ్రవాదుల్లా చూపిస్తారు.